ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీవ్రతరం చేస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీలు చేపట్టాలని, ర్యాలీలలో వైసీపీ శ్రేణులతో పాటు ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ప్రజలు కలిసి రావాలని andhrapradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత ysjagan ఇచ్చిన పిలుపు మేరకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజాఉద్యమం పేరుతో mangalagiri నగరంలో mangalagiri నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జ్ వేమారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, చిల్లపల్లి మోహనరావు పాల్గొన్నారు. ముందుగా mangalagiri బైపాస్ రోడ్డు వద్ద గల mangalagiri నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి వైసీపీ శ్రేణులతో mangalagiri మిద్దె సెంటర్ మీదుగా మెయిన్ బజార్ నుండి శ్రీ లక్ష్మీనరసింహస్వామివార్ల దేవస్థానం గాలిగోపురం వరకు బైకులతో ర్యాలీగా చేరుకున్నారు. అనంతరం గాలిగోపురం నుండి నడుచుకుంటూ నిరసన ర్యాలీ చేపట్టారు. కాగా mangalagiri గౌతమ బుద్ధ రోడ్డు అంబేడ్కర్ బొమ్మ సెంటర్ వద్ద వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేతలు రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వంపై నిరసన తెలియజేశారు. అనంతరం mangalagiri తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. కాగా అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల్లో అప్పులు చేసిన చంద్రబాబు ప్రభుత్వం ఐదు వేల కోట్లను ఈ మెడికల్ కాలేజీల కోసం ఖర్చు చేయలేకపోతోందంటూ వైసీపీ మండిపడుతోంది. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహించనున్న ఈ నిరసన ర్యాలీలకు హాజరు కావాలని కోరింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మేధావులు, ప్రజాసంఘాలతో కలిసి నిరసన ర్యాలీలు వైసీపీ చేపట్టింది. ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నూతన మెడికల్ కళాశాలలు నిర్వహించాలని డిమాండ్ చేస్తోంది. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు వరకు పదకొండు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో ysjagan అధికారం చేపట్టాక ఒకేసారి ఏకంగా పదిహేడు కొత్త వైద్య కళాశాలల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. వీటిలో ఐదు మెడికల్ కళాశాలలను గత ప్రభుత్వ హయాంలోనే ప్రారంభించడంతో ఏడు వందల యాభై అదనపు ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. పాడేరు, పులివెందుల మెడికల్ కళాశాలలు పూర్తికాగా మిగతా పది వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి. అయితే ఈ కళాశాలలను కూటమి ప్రభుత్వం పీపీపీ మోడ్లో ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేందుకు సిద్ధం కావడంతో దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వైసీపీ ఉద్యమ కార్యాచరణ రూపొందించింది. అయితే ర్యాలీలకు ఎలాంటి అనుమతులు లేవంటూ వైసీపీ నేతలకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బుధవారం mangalagiri నియోజకవర్గంలో జరిగిన నిరసన కార్యక్రమంలో YSRCP పట్టణ అధ్యక్షులు ఆకురాతి రాజేష్, mangalagiri మండల రూరల్ అధ్యక్షులు నాలి వెంకటకృష్ణ, తాడేపల్లి మండల అధ్యక్షులు అమరా రాగయ్య, తాడేపల్లి పట్టణ ఉపాధ్యక్షులు ఎలీషా, దుగ్గిరాల మండల అధ్యక్షులు తాడిబోయిన శివగోపయ్య, mangalagiri మండల యువజన విభాగం అధ్యక్షులు కొండమెడుగుల గోపిరెడ్డి, నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు చిలువూరి ఫిలోమినా, mangalagiri పట్టణ మహిళా అధ్యక్షురాలు సంఖ్య సునీత, జిల్లా ఉపాధ్యక్షులు పచ్చల రత్నకుమారి, జిల్లా యాక్టివిటీ కార్యదర్శి మల్లవరపు సుధారాణి, పాలేటి కృష్ణవేణి, వివిధ విభాగాల శ్రేణులు, mangalagiri నియోజకవర్గం నలభై రెండు గ్రామాల అధ్యక్షులు, YSRCP కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రభుత్వం చేపట్టిన ప్రజా వ్యతిరేక విధానం, ప్రభుత్వ హాస్పిటల్ని, ప్రభుత్వ కాలేజీల్ని పీపీపీ విధానంలో ప్రైవేటు వాళ్ళకు కట్టబెట్టే విధంగా ఇవాళ ప్రస్తుత ప్రభుత్వం నడుస్తుంది. దానికి వ్యతిరేకంగా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా మధ్యతరగతి మధ్యతరగతి కంటే దిగువ భాగాన ఉన్న ప్రతి వాళ్ళు కూడా లబ్ధి పొందాలంటే ఈ ప్రైవేటు పరం చేయటం ఆపాలి. ప్రభుత్వం తప్పనిసరిగా ఆపి తీరాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇవాళ. ఎందుకంటే అందరికీ తెలుసు, ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ సామాన్యుడు వెళ్ళి వైద్యాన్ని పొందే అవకాశం ఎంత మాత్రం లేదు. ఇవాళ ఈ విషయం ప్రజలందరికీ తెలుసు. అందుకనే మోకుమ్మడిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాష్ట్రం యావత్తు అట్టుడికిపోతున్న ఇవాళ ఈ సమస్య ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని తక్షణమే ఆ పీపీపీ విధానాన్ని ఆపి ప్రభుత్వమే నడిపే విధంగా నిర్ణయం తీసుకోవాలని మేమందరం కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే ఇప్పటికే ఆయన రెండు లక్షల ముప్పై వేల కోట్ల పై చిలుకు అప్పు తెచ్చారు. దాంట్లో ఒక్క ఐదు వేల కోట్లు ప్రభుత్వ హాస్పిటల్కి కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు కానీ మీరు చెప్ పెట్టలేరా చంద్రబాబు నాయుడు గారు? ఇది ఎంత దుర్మార్గం అండి. అదే సంవత్సరానికి ఒక వెయ్యి కోట్లు మాత్రమే. ఏ చిన్నది మీరు పక్కన పెట్టినా ఈ ఐదు వేల కోట్లు కేటాయించొచ్చే. ఎందుకు ఈ పేదవాళ్ళ మీద ఇంత కక్ష? ఈ పేదవాళ్ళ జీవితాలతో ఎందుకు ఆడుకునే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం? పేదవాడు తిరగబడ్డ రోజున చరిత్రలో ఏ ప్రభుత్వాలు కూడా నిలిచిన దాఖలాలు లేవు. ఇక ముందు కూడా అదే విధంగా ఉంటుంది. ఇవాళ పేదలందరి ఆర్తనాదాల్ని వీళ్ళందరూ విన్ని విన్నవించుకున్న ఈ కోటి సంతకాల విన్నపాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని తప్పనిసరిగా ఇవాళ పీపీపీ విధానాన్ని మీరు ఆపి ప్రభుత్వ పరంగా చేపట్టాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం ప్రజలందరి తరపున.
Y S R Congress party Y S Jaganmohan Reddy గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పదిహేడు, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలి అనే ఆలోచనతో ఆయన ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీలు ఐదు పూర్తయి ఇవాళ విద్యార్థులు హాస్పిటల్స్ నడుస్తూ ఉన్నాయి. మిగతా పన్నెండు కాలేజీలు మరి ప్రభుత్వం మారిన తర్వాత నిజంగా చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని తప్పనిసరిగా ఏ పరిస్థితుల్లో ఆ కాలేజీలు ఈ రాష్ట్రానికి అవసరం, పేద బలహీన వర్గాల పిల్లలు డాక్టర్లు చదవాలన్నా, కార్పొరేట్ హాస్పిటల్లో ప్రతి జిల్లాలోనూ కావాలన్నా కూడా అవి అవసరం అవుతాయి అనేది చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. తెలిసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఆయన పీపీపీ పద్ధతి, పీపీపీ పద్ధతి అంటే ప్రైవేటుకి అప్పజెప్పేటటువంటి కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నాడు. చాలా అన్యాయం కాక అన్యాయం. ఈ రాష్ట్రంలో నిజంగా అనేక ప్రాంతాల్లో దూరంగా ఉన్నటువంటి జిల్లాల్లో ఇవాళ వైద్య సదుపాయాలు లేవు. డాక్టర్లు పేద పిల్లలకి సీట్లు వస్తే చదువుకోవాలన్నా కూడా ఏ ప్రాంతం దూరం వెళ్ళి చదువుకోవాలంటే ఎంత కష్టం. వీటిలన్నింటిని కూడా పరిపాలించేటటువంటి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. ఆ ఆలోచనంతా మానుకొని ప్రైవేటు పరం చేయాలని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయం చాలా అన్యాయమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈయన ప్రైవేటు పరం అన్న దగ్గర నుంచి కూడా ప్రతిరోజు ఏదో ఒక విధంగా ప్రభుత్వంతో పోరాడుతూనే ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయినప్పటికీ కూడా ఇంతవరకు ఏమాత్రం మరి ప్రభుత్వంలో చలనం రాలా. చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అట్లానే మరి లోకేష్ గారు కానీ, వీళ్ళ ముగ్గురు కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని అర్థం చేసుకొని మనం చేసేటటువంటి ఈ తప్పుని సరిదిద్దుకోవాలి అనే ఆలోచన ఖచ్చితంగా ప్రభుత్వానికి రావాలని చెప్పి మరి ఈనాడు ప్రజలందరూ కూడా ఎదురు తిరిగి ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమానికి ఎదురు తిరిగారు. మీరు అర్థం చేసుకోండి, ఖచ్చితంగా ఈ విధానాన్ని మానుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించాలి. మేము ఊరికినే చేయట్లా, రాజకీయం చేయట్లా, రాజకీయ విధానం కాదు ఇది. పేద ప్రజల బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి ఆనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే మీరు ఈ విధానాన్ని అమలు చేయటం అనేది చాలా అన్యాయం కాక అన్యాయం అని చెప్పి మేము పోరాడుతున్నాం. ఆ పోరాడేదానికి మీరు అర్థం చేసుకొని ప్రజలందరి తరపున మేము పోరాడుతున్నాం. దీన్ని ప్రభుత్వం అర్థం చేసుకొని వెనక్కి తగ్గాలని, మరి ప్రభుత్వమే ఈ మెడికల్ కాలేజీని నడపాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలి అనే దీంట్లో మేము ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. కానీ ఒక్కటే చెప్తున్నాం, అన్ని రాజకీయ పార్టీల సిద్ధాంతాలు ప్రతి ఒక్క పేద మహిళ, బడుగు బలహీన వర్గాలు బాగా ఫ్రీగా చదువు చదివించాలని, ఫ్రీగా వైద్యం చేయించాలని చెప్పి మనందరూ రాజ్ మనం రాసుకున్నటువంటిదే పార్టీ సిద్ధాంతాల్లో. మరి మీరు కూడా రాసుకున్నారు కదా, ఇవాళ క్వశ్చన్ చేసే గొంతులన్నీ ఏమైపోయాయని మేము అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకి ఫ్రీగా వైద్యం ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే అది మీరు వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారే, ఎంత హేయమైన చర్య అనేది ఒక్కసారి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు ప్రభుత్వం తరపున ఈ రోజున ఇది విరమించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
జెండా జెండా.
గుడ్. ఎట్లా కొట్లగా మా అర్జీ పంపించండి.
తప్పనిసరి.
అవుతుందా?
సార్ సార్ ఫార్వర్డ్ చేస్తాను.
అవుద్దా? ఫార్వర్డ్ చేయటమే.
సార్.
Okay right.
ఎందుకు ఆపుతారు?
న్యూస్
పంపించారు.
రెడ్డి గారు.